గుడ్ మార్నింగ్ సార్ నా పేరు ఆనంద్ సార్ జాయినింగ్ రిపోర్ట్ షూటింగ్ వచ్చా మా బ్యాచ్ నేనే ఫస్ట్ సార్ అక్కడికి ఉండి తీసుకో ఎస్ సార్ లోడ్ చేయి చేసాను సార్ నన్ను కాల్చు సార్ కాల్చు చచ్చిపోతారు సార్ పోనీ నేను నిన్ను కాల్చనా వద్దు సార్ కాలుస్తావా వస్తావా కాల్చనా లేకపోతే ఈ వాటర్ బాటిల్ని కాల్చు అదే అర్థం మరి అదే నువ్వు తెలుసుకోవాల్సిందేంటంటే ట్రైనింగ్ లో వాడిన గన్స్ బానే ఉంటాయి కానీ డ్యూటీలో జాయిన్ అయ్యాక మేము మీకు ఇచ్చే గన్స్ తాలకు బ్యారెల్స్ వంకి ఉంటాయి తగులుతుందనే గ్యారెంటీ లేదు సో కన్ను ఇలా పెట్టి ఇంత నుండి కాల్చే దమ్ముంటి డిపార్ట్మెంట్ లో అమలాపురం సార్ అమలాపురంలో అమ్మాయిలు బాగుంటారు రియల్ ఎస్టేట్ బిజినెస్ మాధవపూర్లో సైట్ కొన్నాను ఓ రౌడీ షెటర్ డబ్బులు ఏమని నన్ను బెదిరిస్తున్నాడు సార్ ఏం పేరు వాడికి సత్తి సత్ అన్న నేను చూసుకుంటానే బాగున్నా మన ఫ్రెండ్ విశ్వనాథ్ అని ఒక బిల్డర్ ఉన్నాడు వాడికి మధ్య నువ్వు దమ్కి ఇచ్చావా కిడ్నాప్ చేస్తానని చెప్పినా మళ్ళీ వాడికి ఫోన్ చేసి చంపేస్తానని చెప్పు అన్న మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ సరేరా నేను ఎక్కడికి వెళ్ళు మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతానుకున్నావా ఇప్పుడే వస్తా ఎక్కడికి ఈ అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకు ఎందుకు రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లవ్ చేసేస్తాం అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటి ఉంది And two and three and four. Five. Eight, I want that up your turn. Repeat again. Left and right and, it, left care, left. and left and left.

చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంత చెప్పు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు చెప్పేది ఇప్పుడు ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీణ కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవదా ఎవడు పండు అంటే షర్ట్ రేసి పది మందిని కొట్టాడు నాకైతే వాడు దమ్ము కనిపిస్తుంది తెచ్చి మంది దగ్గర పెట్టుకుంటే పనికి వస్తాడు ఏం నన్ను కొట్టడానికి ఎక్కించుకుంటారా సిగ్గులేదు ఫ్రెండ్షిప్ ఎందుకు నీకు సలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో ఏ అక్కొచ్చిందా ఇంకా కరాలే అంకుల్ అంకుల్ అంటారా అంకుల్ బ్రహ్మి సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క వచ్చే డ్రెస్ ఏం చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్‌ఫ్రెండ్ డ్రెస్ ఏం చేసుకుంటున్నాడు ఐదు నిమిషాల్లో కిందకొస్తాను హైస్టి హౌ ఆర్ యు కమా కమా హియర్ ఓకే ఇలిర్ కి విను ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ వై షుడ్ ఐలీ

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అది కాదండి <laughs> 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 రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్నా వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావో నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం

ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగ నేను ఏంటి చేతి ఓ కలిసి మా దగ్గర పనిచేస్తావా నేను ఎవడ దగ్గర పని ఏంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు అది నా అలవాటు ఇంకొకటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ అది పట్టుకొని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలానా అనే అవర్తిది కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదు వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బాగుంది తిరిందా ఏ అర రొక్కం మొన్నకేలాగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు హలోయా లేలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గడ్డి ఎక్కువ పోయిపోయారు ధర్మం చేయండి బాబు గుంతకారిపోతున్న గుర్తుకొచ్చుకోవడం లేవు పరాపా ఓకే ఎలేలా ఎవడు అడిగారు రంగు నువ్వు ఎవడగారు రా ఏ అరెంట్ వాడురా జూ రెస్పాక్ కాల్తు తిరిగి ఏంటో కాల్ తీసేది లే నలసక్క అడిగాను లేదన్నాడు కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరా నన్ను పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా కాదు నేను చెప్తాను ఓ నువ్వు మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ ఎందుకు సార్ పోలీస్ అడ్రస్ రాసివ్ అడ్రస్ రాసివ్ ఎందుకు బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ రా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవడు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టికెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సంగతి గురుతోందిరా రేయ్ అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్ వేయాల్సింది ఎవడిని నారాయణ మనిషిని రేయ్ ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అడిగిపెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ ఏ ఎక్కడ ఉంటాను ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి రా సినిమా సినిమా రాయిట్ రా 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 మీరు చెక్ చేయండి రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్ని దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటా ఏంటి అరుస్తున్నావు హే అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటి సో ఏం జరగదు రోడ్ మీద గందరికి తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో అందు బెస్ట్ ఆర్ గెట్ చంపింది వాళ్ళే కానీ చంపించిది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాలిడిట్ వాడికి వెళ్ళి ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి హాలి బై గట్ సపోర్ట్ అలీబాయి గడి పీక్ వస్తాను ఖచ్చితంగా కోస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ పాలరెడ్డి సార్ వస్తున్నారు నమస్కారం మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండు జబ్బు చేసింది ఆ ప్రశ్న సార్ మేము టీటీవీ నుంచి సార్ రా అడగనా సార్ చంపింది నేనే ఎందుకు చంపారు కక్షలు వాడికి నాకు పడదు అందుకునే చంపేశా పోలీసులకు ఎప్పుడు లొంగిపోతారు ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు చంపి అప్పుడు లొంగుతాను ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మదుసున కోసం మే తిరుగుతుంటే మీరు మదుసును ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి కా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తావ్ బయల్దేరండి వస్తాను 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 బాబూ చేద్దాం నాలంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబూ నుండువై అలా చేస్తావ్ దానికి నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడకకుండా నన్న ఎందుకు బొమ్మనాడు కదా ఉన్న పొదల ఉంటాడు అడుకొడొని తప్ప వేరే లేదు ఐ హేట్ ఏదైనా పని పాట చేస్తున్నాడు బర్త్ దొరుకుతుందా అడ్డగాడిదలో పెరిగేటం మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చిచ్ చి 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 చిచ్ ఏంట్రా ఏంటా పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నావు అంటే ఏ ఇప్పుడే ముష్టిపాణి కాదు డ్యూటీ దిగాను ఆయాం కస్టమర్ తీసుకోవట్లేను చర్లే ఏదో మనకెందుకని ఒటీ చేపరా వా హాలి చేపరా ఏంటో లుక్కిచ్చే నీలాంటి అడ్డం అనేది అడుగుకుంటాను కానీ అడ్డమైన అనేది తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట ఎంటి అలా అరుస్తున్నాం రేపు నేను ఎవర సిటీలో ఉన్న లక్షా ముప్పై వేల మంది ముష్టిలకి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టాను నీకు ఫ్రంట్ టు బ్యాకు హలో రై ఎరబైక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్ ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టా ఎలా కడతారా అనయ్యా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కథ చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి వీ నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగండిరా ఆగమ్మా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాం ప్లీజ్ నన్ను వదిలే ఇందాకేదో మ్యాండేటరీ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మాండేటరీ ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే పని లేని పోకిరి అనుకుంటు కరెక్ట్ మనం అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడన్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కోసాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సెల్ఫ్లాయ్మెంట్ మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా మంచివాడిని అయితే కాదు Ela